Hi friends, welcome to Vasi Ruchulu. ఈరోజు మనం చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. కూరకి కావలసిన పదార్థాలు: చేప ముక్కలు, చింతపండు రసం, ఆయిలు, కారం, వెల్లుల్లి రెబ్బలు, గరం ధనియా పౌడర్, పసుపు, ఆవు పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, సాల్ట్, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూరకి చేప ముక్కల్ని రెడీ చేస్తున్నా. మొట్టమొదటి మనము పసుపు వేస్తున్నాం. తర్వాత చూడండి, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నా. ఇది కళ్ళుప్పు తీసుకున్నాను, ఇది కూడా ఒక స్పూన్ వేస్తున్నా. కారం, కొంచెము ఆయిల్ వేస్తున్నా. ఈ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూరకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెడుతున్నాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాం. ఆనియన్స్ వేసిన తర్వాత ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఈ లోపల మనం తరిగి పెట్టుకున్న టమాటాలని జార్లో తీసుకొని అందులోకి 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయని వేస్తున్నా. ఈ మొత్తాన్ని గ్రైండ్ చేస్తా. ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా వేయించుకోవాలి.
ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని వేస్తున్నాం. టమాటా గ్రేవీ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న చేప ముక్కల్ని ఇందులోకి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నసెగన కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా మొత్తం ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ముక్కలు పక్కన పెడుతున్నాను. ఇంత చింతపండు చూడండి, ఇంత తీసుకున్నాను. దాన్ని నానబెట్టుకొని ఇలా పులుసు తయారు చేశాను. ఇప్పుడు మనం చేపలు వండటానికి ఇలాంటి పాత్ర ఉంటుంది, దీన్ని చేపల సెట్ అని అంటారు. ఇది మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టాము. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ వేసిన తర్వాత చూడండి, వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నా. తర్వాత కొంచెం మెంతుల్ని వేస్తున్నా. ఇందులోకి మనం తయారు చేసుకున్న చింతపండు పులుసుని పోస్తున్నాం. పులుసులోకి కొంచెం కారం వేస్తున్నా. సాల్ట్ కొంచెం వేస్తున్నా.
ఆవపిండి కొంచెం వేస్తున్నాం. కరివేపాకు ఒక రెబ్బ వేస్తున్నాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ఇలా ఉడికించుకోవాలి. పులుసు ఇలా తెరులుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్కి వేస్తున్నాం. మిశ్రమాన్ని ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చేప ముక్కల్ని ఇందులోకి వేస్తాం. మనం ఈ ముక్కల్లో ఉన్న గ్రేవీని కూడా ఇలా వేసుకుంటున్నాం. మనం ఉడికే ముక్కల్ని ఇలా తిప్పుకోవాలి. దాన్ని గంటి పెడితే ముక్క చెదిరిపోద్ది కాబట్టి ముక్క కదపకుండా ఇలా కాలబెట్టాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. మనకిప్పుడు కూర రెడీ అయిన దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. చేపలు మనకి చాలా మంచిది, గుండెకి ఎంతో బలాన్ని ఇస్తాయి.